Movie expectation.
అనగనగా ఒక మహానటి.
సాధారణంగా కొంతమంది ప్రేక్షకులు బాగా సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు ఒక సినిమా యొక్క టీజర్ ట్రైలర్ చూసి ఆ సినిమా కథ కథనం ఏంటో, ఎలా ఉండబోతుందో, హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో కరెక్ట్గా అంచనా వేసి చెప్పేస్తారు. ఇలాంటి వారందరినీ మనం ఎక్కువగా సినిమా రివ్యూయర్స్గా చూస్తూ ఉంటాం. ప్రస్తుతం సోషల్ మీడియాలో యూట్యూబర్స్గా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ క్రమంలో కేవలం ప్రేక్షకులే కాదు, సినిమా తారలు కూడా సినిమా షూట్ పూర్తవకముందే, షూటింగ్ దశలో ఉన్నప్పుడే వారు నటిస్తున్న సినిమా హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో వారికి ముందే తెలిసిపోతుందట. ఈ క్రమంలో కొంతమంది నటులకి కథ విన్నప్పుడే ఆ సినిమా ఆడదని అర్థమవుతుందట. కానీ దర్శక నిర్మాతల కోరిక మేరకు మొహమాటంతో తప్పని పరిస్థితుల్లో ఆ సినిమాలో ఒప్పుకొని చేయడం జరుగుతుందట. అలా చాలామంది హీరోలు తమ కెరీర్లో ఇష్టం లేని సినిమాల్లో నటించి చాలా ఫ్లాప్స్ చూస్తారు. ఇదిలా ఉంటే south Indian top heroine Mahanati Keerthi Suresh కూడా నటిస్తున్న సినిమా హిట్ అవుతుందో ఫెయిల్ అవుతుందో కరెక్ట్గా గెస్ చేసి ముందే చెప్పేస్తుందట. అలా ఆమె మహానటి సినిమా షూటింగ్స్లో ఉన్నప్పుడే సినిమా నిర్మాణ విధానం, నాగస్విన్ దర్శకత్వం చూసి చాలా షాక్ అయిందట. ఆ సినిమాలో నటిస్తున్న రోజులు మహానటి సావిత్రి పాత్రలో బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యానని, ఇంతవరకు ఏ సినిమా షూట్లో కూడా అంతగా ఎమోషనల్ అటాచ్మెంట్ పొందలేదని, ఖచ్చితంగా ఈ సినిమాలో పాత్రకి మంచి పేరు వస్తుందని ముందే గ్రహించానని ఒక సందర్భంలో keerthy suresh చెప్పుకొచ్చారు. అయితే ఎమోషనల్గా కనెక్ట్ అయినంత మాత్రాన అన్ని సినిమాలు హిట్ అవుతాయని అనుకోలేం. కానీ నటిస్తున్న సినిమాలో సంథింగ్ కథ లేదా కథనంలో కానీ ఏదైనా మ్యాజిక్ ఉందని ఎమోషనల్గా మనసుకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మనం ఆ సినిమా యొక్క ఫలితాన్ని ఈజీగా గెస్ చేయొచ్చు అని keerthy suresh తెలిపారు. ప్రస్తుతం keerthy suresh బాలీవుడ్లో వరుణ్ ధావన్ సరసన బేబీ జాన్ సినిమాలో నటిస్తూ బిజీగా ఉన్నారు.